హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 మే నెలలో కర్కాటక రాశి వారు రెండు వస్తువులను జేబులో పెట్టుకుంటే చాలు, ఈ నెల మీకు తిరుగనేది ఉండదు. ఈ మే నెలలో కర్కాటక రాశి వారు రెండు వస్తువులను పెట్టుకోవటం వల్ల కోటీశ్వరులుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. ఈ నిరంతరం మీకు అదృష్టకాలంగా ఉంటుంది. మరి కర్కాటక రాశి వారు ఏ రెండు వస్తువులను జేబులో పెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఈ మే నెలలో అనుకూలంగా ఉన్న పరిస్థితులలో ప్రతికూలంగా ఉన్న పరిస్థితుల గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. రవి మే 14వ తేదీన మేషరాశి నుండి వృషభ రాశిలోనికి వస్తాడు. బుధుడు మే 21వ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. బుధుడు మే 21వ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. మే 9వ తేదీన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. మే 14 కుంభరాశిలోనికి వస్తాడు. ఈ నెల సీరియల్గా అనగా మే 31వ తేదీన మేషరాశిలోనికి వస్తాడు. ఇకపోతే కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు. శని మీన రాశిలో ఉంటాడు. కేతువు సింహరాశిలో ఉంటాడు. ఈ గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. పునర్వసు 4, 3 పాదములు, అశ్విని 1, 2, 3, 4 పాదములు మరియు అక్షేష 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. వీరు మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. 2025 మే నెల కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి. 2025 మే నెలలో కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి చూస్తే ఇది ఒక మిశ్రమ కారణంగా చెప్పుకోవచ్చు. ఆదాయంలో స్వల్ప వృద్ధి కనిపించిన ఖర్చులు కూడా ఊహించని విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొంత అవకాశాలు దక్కే అవకాశం ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్స్ లేదా ఇంకొక లాభదాయకమైన మార్పు చూడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కొత్త రావచ్చు, కానీ లాభాలు తక్కువగా కనిపించవచ్చు. ఈ నెలలో మీరు పొదుపు కథ దృష్టి పెట్టాలి, మంచిది. కొన్ని ఎమోషన్స్ ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు, కుటుంబాలు, ప్రయాణాల వంటి ఖర్చులు ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి ముందుగా సరిగ్గా ప్రణాళిక చేసుకుంటే ఆర్థిక సౌభాగ్యం ఉంటుంది. పెట్టుబడుల విషయానికి వస్తే దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇచ్చి మంచి సమయం. ఫిక్స్ డిపాజిట్ లేదా ప్రభుత్వ పొదుపు పథకాలలో పెట్టుబడి పెట్టడం మంచిది. పథకాలను ఇస్తూ ప్లాన్స్ మార్కెట్లో పెట్టుబడి చేస్తే జాగ్రత్త పరిశీలించి మాత్రమే చెయ్యాలి. లేకపోతే నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. 2025 మే నెల కర్కాటక రాశి వారి ఆస్తుల విషయాలు, ఆస్తుల కొనుగోలు విషయాలలో ఈ నెల కొంత అనుకూలంగా ఉంటుంది. మీరు ఇంటి కొనుగోలు లేదా స్థలం కొనుగోలు ఆలోచనలు ఉంటే ఈ నెల మంచి సమయం అవుతుంది. కానీ కొనుగోలు చేసే ముందు ఆస్తి పత్రాలు, లీగల్ క్లియరెన్స్ అన్నీ పూర్తిగా పరిశీలించి నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. అప్పు తీసుకొని ఆస్తి కొనడం అనుకున్న అప్పు భారం మితిమీరకుండా చూసుకోవాలి. వాహనం కొనాలి అనుకున్న వారికి ఈ నెల రెండో భాగం అనుకూలంగా ఉంటుంది. కానీ హఠాత్తుగా తీసుకునే నిర్ణయాలు కాకుండా ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అప్పుల విషయానికి వస్తే కొత్త రుణాలు అవసరం లేకపోతే తీసుకోకపోవడమే మంచిది. ఇప్పటికే రుణాలు ఉన్నవారు వాటిని తీర్చే దశగా ప్రణాళిక చేసుకోవాలి. భారం పెరిగితే మనలో ఒత్తిడి పెరుగుతుంది. దాంతో ఇతర పనుల్లోనూ పడే అవకాశం ఉంటుంది. 2025 మే నెల కర్కాటక రాశి వారికి ఉద్యోగ పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ మే నెలలో కర్కాటక రాశి వారి వృత్తి జీవితం కొంత మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొన్ని మంచి సవాళ్లు కనిపించవచ్చు. కానీ కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా పని చేసే ప్రదేశంలో మార్పులు ఉండవచ్చు. సహచరులతో బంధాలు స్నేహపూర్వకంగా ఉండేలాగా చేసుకోవాలి. లేకపోతే పని వాతావరణం బీజస్థంగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఒక కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు మీ భుజాలపై ఉండవచ్చు. అది కొంత ఒత్తిడిగా కనిపించిన దాని ద్వారా మీ ప్రతిభ మెరిపే అవకాశం ఉంటుంది. ఆ ఉద్యోగస్తులలో ఉన్నవారికి కొత్త ఉద్యోగం బదలాయించుకుంటే ఈ నెల చివరి భాగం అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూ, ఆపరేషన్ పంపించడం వంటి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే కొంతమందికి విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఎదురు కావచ్చు. ఇంకొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం. అధికారుల్లో అనవసరంగా తగులు దూరంగా ఉండడం, నోటి మాట మీద నియంత్రణ ఉండాలి. జుట్టు సహకారంతో ఉండే గ్రూప్ పని చేస్తే విజయం ఖాయం. ఆఫీసుల్లో మీ పనితీరు గమనించి ఉన్నత అధికారులు మెచ్చుకునే అవకాశం ఉంది. మీరు చూపించే బాధ్యత, నిబద్ధత మీకు మంచి పేరు తీసుకురాగలదు. 2025 మే నెల కర్కాటక రాశి వారు వ్యాపార పరిస్థితి. ఈ నెల వ్యాపారం చేస్తున్న కర్కాటక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త ఒప్పందాలకు అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొత్త పెట్టుబడులు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించి మంచిదా. కొన్ని వ్యాపార మార్గాలు ఆశించి లాభాలు ఇవ్వకపోవచ్చు. అందుకే ఈ నిర్ణయం పైన తీసుకునే మార్కెట్టును బాగా అధ్యయనం చేసి నిపుణుల సలహాలు తీసుకోవాలి. పాత ప్లాంట్లు తిరిగి వస్తే వాటికి మంచి సేవ అందించడం ద్వారా మళ్ళీ బలమైన బంధం మెరుగుపడవచ్చు. 2025 మే నెల కర్కాటక రాశి వారి కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ మే నెల కర్కాటక రాశి వారికి ఈ కుటుంబ విషయంలో మిశ్రమ ఫలితాలను ఇచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఓర్పుతో, ప్రేమతో వ్యవహరిస్తే అన్ని బంధాలు బలపడతాయి. కొన్ని చిన్న చిన్న గొడవలు, అపార్థాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ మీరు నిబద్ధంగా, అనుకూలంగా ప్రదర్శిస్తే పరిస్థితులు తిరిగి చక్కబడతాయి. ముఖ్యంగా పెద్ద మాటలు వినడం, కుటుంబ బాధ్యత పట్ల గౌరవం చూపడం ఈ నెలలో ఎంతో అవసరం. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. 2025 మే నెల కర్కాటక రాశి వారు దాంపత్య జీవితం విషయానికి వస్తే దాంపత్య జీవితంలో ప్రేమ, అవగాహన ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. గతంలో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా ఈ నెలలో మెల్లగా పరిష్కారం అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య భావోద్వేగాలు ఎక్కువగా ఉండవచ్చు. కొన్నిసార్లు చిన్న మాటలు కూడా గొడవలకు దారితీసే అవకాశం ఉంటుంది. అందుకే సహనం పాటించాలి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే బంధం మరింత బలపడుతుంది. కొత్తగా పెళ్ళైన వారు తమ జీవితాన్ని ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. అయితే పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. 2025 మే నెల కర్కాటక రాశి వారి సంతాన విషయానికి వస్తే ఈ నెల వారు మానసికంగా కొన్ని ఒత్తిడిలో ఉండే సూచనలు ఉన్నాయి. చదువు, కెరియర్ విషయంలో తల్లిదండ్రుల సమయాన్ని ఆశించవచ్చు. వాళ్ళ భావోద్వేగాలు అర్థం చేసుకుని ఓపికగా మాట్లాడితే వారిలో ధైర్యం పెరుగుతుంది. చిన్న పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. ఆహారపు అలవాట్లు, నిద్ర పట్టడం వంటి విషయంలో మార్పులు చేయాల్సిన అవసరం ఉండవచ్చు. మీరు సంతాన సమృద్ధికి ప్రయత్నించిన అయితే ఈ నెల సమయం, కానీ దయచేసి వైద్య సలహా తీసుకోవడం మంచిది. 2025 మే నెల కర్కాటక రాశి వారి విద్యా విషయానికి వస్తే, విద్యార్థుల విషయానికి వస్తే ఇది చదువుల్లో శ్రద్ధ పెట్టవలసిన సమయం. మీరు పరీక్ష రాస్తూ ఉంటే మంచి మార్కులు రావడానికి కష్టపడాలి. బోర్డుగా కనిపిస్తూ ఉంటుంది. మనసు కూర్చొని చదవాలి. చదువు మీద నిరంతరమైన దృష్టి ఉంచగలిగితే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నత విద్యకు ప్రిపేర్ అవుతూ ఉంటారు. విదేశీ విద్య కోర్సు విద్యార్థులకు కొంత అనుకూలంగా కాలం ఇది. స్టాక్ మార్కెట్లు ప్రదేశాల కోసం అప్లై చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల రెండో భాగంలో చదువు నిబంధత మంచి వార్తలు రావచ్చు. 2025 మే నెల కర్కాటక రాశి వారు రాజకీయ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. రాజకీయ రంగంలో ఉన్నవారికి మానసికంగా మంచి ఫలితాలు తీసుకురాగలవు. మీ ఐకర్యం ప్రజల్లో కలిసిపోవడం వల్ల గౌరవము, ఆవరణ పెరుగుతుంది. అయితే కొంతమందికి తోటి నాయకులతో తేడాలు రావచ్చు. అది పెద్దగా మారకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త బాధ్యతలు, పదవులు రావచ్చు. మీరు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నైతికంగా నిలబడే ప్రకారం పనిచేయడం అవసరం. ప్రజాసేవకు మరింత జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ పరవశంగా చేయాలి. 2025 మే నెల కర్కాటక రాశి వారికి కోర్టు కేసుల విషయంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కోర్టు కేసులు, న్యాయపర సంబంధాలు, సమస్యల పరంగా చూస్తే ఇప్పటికే నడుస్తున్న కేసుల్లో కొంత మెరుగైన ఫలితం వచ్చే అవకాశం ఉంది. మీరు న్యాయ సలహా తీసుకొని ఓర్పుగా ఎదురు చూస్తే పరిష్కారం తీసుకునే ప్రణాళికలు కనిపిస్తాయి. కొత్త కేసుల్లో జాగ్రత్త అవసరం. ఎట్లాంటి ఒప్పందం అయినా సరే డాక్యుమెంట్లను బాగా చదివి మాత్రమే సంతకం చేయాలి. 2025 మే నెల కర్కాటక రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆరోగ్యపరంగా ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పాత అలర్జీ, జీర్ణ సమస్యలు, నిద్రలేని వంటి మళ్ళీ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మెంటల్ స్ట్రెస్కు దూరంగా ఉండాలి. రిలాక్స్ అయ్యే పనులు చేయడం అవసరం. తలనొప్పులు రావచ్చు. బీపీ వంటివి సమస్యలపైన నియంత్రణ పాటించాలి. సీనియర్ సిటిజన్స్కి దూరంగా ఉండాలి. బయట తిరగడం తగ్గించాలి. 2025 మే నెల కర్కాటక రాశి వారు శ్రీ మహావిష్ణువు ఆరాధించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం విష్ణు సహస్రనామం వినండి. శనివారం నియమాలను పాటించండి. అలాగే కర్కాటక రాశి వారికి చెందినవారు మగవారు ఆడవారు తమ చేతులలో లేదా పర్సులో రెండు వస్తువులను పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఈ రెండు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆ వస్తువులు ఏమిటి అంటే ఒక రూపాయి కాయిన్, ఒక యాలుక్కాయను. మొదటి రోజు చక్కగా స్నానం చేసి లక్ష్మీనారాయణులను పూజించి, అలా పూజించేటప్పుడు ఒక రూపాయి కాయిన్ని, ఒక యాలుక్కాయను లక్ష్మీనారాయణుల పటం ముందు ఉంచి పెట్టండి. మీకు అన్న సమస్యలు చెప్పుకోండి. ఒకవేళ మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల పటం లేకపోతే లక్ష్మీదేవి పటం దగ్గరైనా సరే ఈ వస్తువులను పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత వాటిని మీ జేబులో లేదా మీ పర్సులో పెట్టుకోండి. వీటిని జేబులో పెట్టుకోవడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ నెల అంతా కూడా డబ్బుకు లోటు రాదు. మీకు ఏ పని తలపెట్టినా విజయాలు కలుగుతాయి. వీటిని మీ జేబులో పర్సులో పెట్టుకున్నట్లయితే ఎవ్వరికీ చెప్పకండి. రహస్యంగా వీటిని మీ వద్ద ఉంచుకోండి. ఈ నెలంతా వాటిని మీతోటే ఉంచుకోండి. నెలంతా అయిపోయిన తర్వాత ఆ రూపాయి కాయిన్ను ఎవరికైనా దానం చేయండి. ఆ యాలుక్కాయను బయట చెట్ల మొదట్లో పడవేయండి. ఈ నెలలో మీకు ఈ వస్తువులు మీ దగ్గర ఉంచుకుంటే తప్పకుండా మీ సంపాదన రెట్టింపు అవ్వడం ఖాయం. కాబట్టి కర్కాటక రాశికి చెందిన వారందరూ కూడా విద్యార్థులతో సహా ఈ వస్తువులను జేబులో పెట్టుకోండి. అదృష్టవంతులుగా మారిపోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 8, 16, 18, 25, 27, 31. ప్రతికూలమైన తేదీలు 2, 6, 11, 13, 20, 23, 29. ఇవి కర్కాటక రాశి మే నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.